Hello అండి, welcome to mavichiguru stories. మన ప్రసిద్ధ కథా నవలా రచయిత, ప్రముఖ సినీ దర్శకులు శ్రీ వంశీ గారు రచించిన మా పసలపూడి కథల నుండి ఓ చక్కటి కథ, నాగభూషణం గారి సీత. ఈ కథ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథలోకి వెళ్దాం. చిన్నబాబు నాకంటే పెద్దోడు. ఆడిల్లు దిగువపేటలో, మా ఇల్లు దేవాంగులపేటలో. మా ఇద్దరికీ స్నేహం ఎలా కుదిరిందో గుర్తులేదు కానీ చాలా గట్టిగానే కుదిరింది. నేను ఆ ఏరియాలో ఉన్నంతకాలం నన్ను కలవకుండా ఏ రోజు ఆడుండలేదు. రామచంద్రాపురంలో స్టేట్ బ్యాంక్ ముందున్న ఉదయలక్ష్మి నర్సింగ్ హోంలో కాంపౌండర్గా పనిచేసే చిన్నిబాబు డ్యూటీ అయిపోయాక నా దగ్గరకు వచ్చేవాడు. ఆవేళ కూడా వచ్చాడు. అప్పటికి రాత్రి తొమ్మిది దాటింది. పిచ్చి తాతారెడ్డి సైకిల్ షాపులో అద్దె సైకిల్ తీసుకొచ్చిన చిన్నిబాబు నన్ను వెనకాల కూర్చోబెట్టుకుని రామచంద్రపురం హైస్కూల్ గ్రౌండ్లోకి తీసుకెళ్లాడు. కటిక చీకటి, నర మానవుడు లేడక్కడ. గ్రౌండ్కి ఆ చివర్నున్న చెరుకు తోటల్ని ఆంచి ఉన్న తాటాకు పాకల్లో గుడ్డి దీపం వెలుగుతుంది. ఆ తోటలోకి కాపలా ఉండే పిల్లి నాగన్న పాకది. చిన్నప్పుడు కాస్త కుష్టు రావటం వల్ల వేళ్లు మట్టుకి వంగిపోయిన పిల్లి నాగన్నతో పాటు రత్నం అనే కర్ర శరీరం గల మనిషి కూడా ఉంటుందా పాకలో. సైకిల్కి స్టాండ్ వేసి లోపలికొచ్చిన చిన్నబాబుని చూడగానే రండబ్బాయి గారు అన్నాడు నాగన్న. జేబులో నుంచి రెండు రూపాయలు తీసిచ్చాడు చిన్నిబాబు. దాంతో మరింత ఐసైపోయాడు నాగన్న. ముక్కాలిపీట జరిపి కూర్చుండన్న రత్నం నన్ను చూసి, ఈ అబ్బులుగారు ఎవరండే అంది. మా ఊరేలే అన్నాడు బెన్నిబాబు. కాసేపటికి బోధి కాలవ అవతల మువ్వల పట్టాల చప్పుడు విన్న పిల్లి నాగన్న, ఇయాల కొంచెం లేటుగా దిగుతున్నారు అన్నాడు. కొంచెం సేపటికి చప్పుడు మరీ దగ్గరయ్యింది. చీకట్లో ఉన్న అమ్మాయి లాంతరు వెలుగులోకొచ్చి నిలబడింది. వయస్సు ఒక పాతికుంటది. పేరు సీత. గోదావరి అవతల ముమ్మిడివరం దగ్గరున్న కొమ్మానుపల్లి వాళ్లది. పిల్లల్లేని ఈ ఊరి నాగభూషణం గారు ఆ ఊర్లో దగ్గర్నుంచి దత్తత తీసుకున్నాడు సీతని. అప్పుడప్పుడు వాళ్ళ ఊరెళ్ళి కన్న తల్లిదండ్రుల్ని చూసొస్తుందంట సీత. సీతలో అసలు అందం తన నెరవగంత మీదున్న ఆ ఘాటు వల్ల వచ్చింది. చిన్నప్పుడు వాళ్ళ ఆవు కొమ్ము విసిరిందంట. ఆ గాయం మానినా ఘాటు మాత్రం మిగిలిపోయిందంట. బెన్నిబాబు సీత కలిసి చెరుకు తోటలోకెళ్ళిపోయాక తన కథలు చెప్పటం మొదలెట్టాడు పిల్లి నాగన్న. ఎనకటికి ఎప్పటికో ఆయనకి చాలా పొలాలుండేవట. పొలాల మధ్య సారా బట్టి పెడితే పోలీసులొచ్చి చితక్కొట్టారంట. ఎదవ కథలు ఎదవగోల, వినలేక చచ్చిపోతున్నా.
కాకినాడ పూలవంతెన దగ్గర బస్సు దిగేటప్పటికీ చీకటి పడుతుంది. అప్పుడే ఆరు దాటేసింది. నా రెక్క పుచ్చుకొని గబా గబా నడుచుకుంటా వంతెన కుడి పక్కకెళ్ళాడు చిన్నిబాబు. కొంచెం దూరం నడిచి ఎడం పక్కకి తిరిగేటప్పటికీ స్వప్న థియేటర్ కనబడింది. పద లోపలికి అన్నాడు చిన్నిబాబు. ఎవరింటికో వెళ్దామని ఈ సినిమా హాల్లోకి తెచ్చావేంటి అన్నాడు. ఆ తర్వాత చెప్తాను అని లోపలికి లాక్కెళ్ళి టికెట్టు కొని హాల్లోకి తీసుకెళ్ళాడు. ఈ మధ్య కట్టారట ఈ హాలు. ఏదో హిందీ సినిమా ఆడుతుంది. లోపలంతా చల్లటి ఇగనంలాగుండేసరికి ఎప్పుడూ లేంది మా గన్నుగా పట్టేసింది నిద్ర. సినిమా అయిపోయినట్టుంది. నన్ను నిద్రలేపి బయటికి లాక్కొచ్చి రిక్షా ఎక్కించాడు. ఎవరింటికో వెళ్దామన్నావు కదా అన్నా. ఉండెహ మధ్యాహ్నం నుంచి ఎదవగోలా అని నన్ను తిట్టి తిన్నగా ఎళ్ళు అన్నాడు రిక్షావాడితో. ఇంద్రపాలెం లాకుల దగ్గర ఆగింది రిక్షా. ఇంకా ముందుకెళ్ళమన్నాడు చిన్నిబాబు. ముసలమ్మ గుడి దాటి బాగా ముందుకెళ్ళాక చిన్న కోటలాంటి ఇల్లు కనబడింది. పాతకాలం నాటి రాజుల ఇల్లది. రిక్షాని ఆగమని వాడికి డబ్బులిచ్చి పంపించేశాక ఆ ఇంటి దొడ్డి గుమ్మం దగ్గర నిలబడ్డాడు చిన్నిబాబు. పక్కనే నేను. ఎవరికోసమో చూస్తున్న చిన్నిబాబుతో ఎవరింట్లోకి వెళ్దామన్నావు అన్న నా మూతి మీద ఒక్కటేశాడు. కాకినాడని ఆంచి ఉన్న ఆ ఇంద్రపాలెం హాయిగా నిద్రపోతుంది. దూరంగా ఎక్కడో సుడికుక్క అరుపులు, సామర్లకోటెళ్లే రోడ్డు మించి వెళ్ళే లారీలు హారన్లు మోతలు తప్ప ఆ వాతావరణమంతా హాయిగా ఉంది. కాసేపటికి ఆ చీకట్లో కలిసిపోయేలాగా నల్లచీర కట్టుకొని దిగుతుంది ఓ ఆడమనిషి. ఎవరా అని చూస్తే సీత. నెరవగంత మీద ఘాటుతో అందంగా ఉన్న సీత, నాగభూషణం గారి సీత. అది దాట్ల సుబ్రహ్మణ్యం రాజుగారనే వాళ్ళ మామయ్య గారిల్లట. వాళ్ళమ్మాయి ఇందిర పెళ్ళంటే వచ్చిందంట సీత. తిరిగి రాంపురం రావటానికి ఇంకొక వారం పడుతుందట తనకి. ఈ వారంలోగా చిన్నిబాబుగాణ్ణి చూడకుండా ఉండలేక ఇలా కబురెట్టిందంట. గుర్రాలు మేస్తున్న సావిట్లోకెళ్ళిపోయారు ఇద్దరు. సందకాడే సీత పట్టుకొచ్చి పడేసిన మిలిటరీ రగ్గు ఒబ్బిడిగా పడుందో మూల. ఠకాల్మని దాన్ని లాక్కుని అందులోకి దూరిపోయారు. బయట చలిలో కూర్చున్న నేను ఆ చిన్నిబాబుగాళ్ళు ఏముందని అంత ఇదైపోతుందా మనిషి అనుకున్నాను. అసలు ఈ సీతకి జోడిగా సరిపోతాడా యథవా? మరెందుకంత ఇష్టం ఆడంటే జుట్టు ఎంత పీక్కున్నా అర్థం కావట్లేదు. లోపలికెళ్ళిపోయిన వాళ్ళిద్దరూ తెల్లవారుజాము దాకా బయటికి రాలేదు. బయలుదేరేటప్పుడు చిన్నబాబుని వెనక్కి పిలిచి ఒక నోట్ల మడత జేబులో పెట్టింది సీత. ఆ మనిషి నుదుటి దగ్గర ఘాటుని చూస్తున్న నా గడ్డం కింద నవ్వుతా గిల్లింది. చాలా సందడిగా ఉంది యానాం రేవు. గోదారి పోటు మీదుంది. ఆ రేవులో మామూలప్పుడు తెల్లనీళ్లు, వర్షాకాలంప్పుడు వరద నీళ్లు ఉండవు. దగ్గరలో ఉన్న సముద్రం ఎప్పుడూ పొడుస్తా ఉంటాది కాబట్టి అక్కడి నీళ్ళెప్పుడూ నీలంగా ఉప్పగానే ఉంటాయి. ఎదుర్లంక రేవులో నుంచి అప్పుడే వచ్చి ఆగింది. పంటి టికెట్టు కొనుక్కుని ఎక్కేశాం.
కాసేపు అయ్యాక బయలుదేరిన ఆ పంటి గోదాట్లో వెళ్తుంటే చల్ల గాలికి దాని మీదెక్కిన ఆడవాళ్ల పైటలు, మగోళ్ల తలాపాగాలు ఎగిరిపోతున్నాయి. ఇంకాసేపు అయ్యింది. పంటి ఎదుర్లంక రేవులో ఆగిందో లేదో దిగిపోవటానికి ప్రతి ఒక్కడికి తొందరలే. రెల్లుగడ్డితో అందంగా నేసిన కాఫీ హోటల్ పాకలు, లంకల్లో పండిన అరటి పళ్ల గెలలు వేలాడగట్టిన కిళ్ళీ కొట్లు, వరుసగా పెట్టిన జట్కా బళ్ళు, అందంగా ఉంది ఎదుర్లంక రేవు. అప్పుడే బస్సు వెళ్ళిపోవటంతో జట్కా బండోళ్లతో బేరం తెగక దుర్గమ్మ గుడి పక్కనే ఉన్న వెంకటేశ్వర బ్రాంచీ సైకిల్ కంపెనీ అని పేరున్న ఆ బ్రాంచీ సైకిల్ షాపు దగ్గరికెళ్ళి సైకిల్ ఒకటి అద్దెకి తీసుకున్నాడు చిన్నిబాబు. నన్ను వెనకాల ఎక్కించుకొని గోదారి ఒడ్డునే తొక్కుకుంటా వెళ్తుంటే ఎదురుగాలి చొక్కా లోపలికెళ్తుంటే బుడగలాగా ఉబ్బి భలే హాయిగా ఉంది. అదే మాట చిన్నబాబుతో అంటే నీకు బాగానే ఉంటది, నాకు చావు దగ్గర పడుతుంది అన్నాడు. కాసేపటికి కొమ్మగిరి వచ్చేశాము. కిల్లీ కొట్లో తడిసిన ఒంటి గడ్డిలో పెట్టిన చల్లటి సోడాలతో ముఖాలు కడుక్కొని పక్కనే ఉన్న హోటల్లో టీ తాగి మళ్ళీ బయలుదేరాము. ఊరు దాటి కొంచెం దూరం వెళ్ళాక రోడ్డు పక్కన పొలంలో ఏదో గొడవ జరుగుతుంటే సైకిలు దిగి వెళ్ళాం. ఒక మనిషిని చెట్టుకి కట్టి కొడుతున్నారు. వాడు చేసిన తప్పేంటంటే పసుపు పండించే తోటలో ఉచ్చపోశాడు అంతే. ఎన్నో పవిత్రమైన కార్యాలకి వాడుతారు పసుపు. అలాంటి పసుపు పండే తోటలో ఇలాంటి పని చేస్తే ఆడెంత గొప్పోడైనా శిక్ష ఇలాగే ఉంటుందంట ఆ ఏరియాలో. మురుమళ్ళ దాటేం. ఎటు పక్కకి చూసినా కొబ్బరి తోటలు, వరిచేలు, కొన్ని చోట్ల తమలపాకు తోటలు వెదురుగడలు దిగేసి వాటికి పాకిస్తున్నారు తమలపాకు తీగల్ని. ఎక్కడ చూసినా ఎండపొడ అన్నదే లేదు. చల్లటి చిక్కటి నీడలు. అసలైన కోనసీమ అంటే ఇదే. కొత్తలంక దాటి కోమానపల్లి ఊరు శివార్లోకొచ్చేటప్పటికి చీకటి పడిపోయింది. వెంకటేశ్వర బ్రాంచీ సైకిల్ కంపెనీ వాళ్ల బ్రాంచీకెళ్ళి ఎదుర్లంకలో అద్దెకి తీసుకున్న సైకిలు, వాళ్ళిచ్చిన చీటీ అద్దె ఇచ్చేసి నడుచుకుంటా ఊరు దాటుతుంటే చీకటి పడిపోయింది. ఎక్కడికెళ్తున్నాంరా చిన్నబాబుని అడిగాను. చెబుతాను గాని నాతో పాటు రా అన్నాడు చిన్నిబాబు. కొంత దూరం నడిచేటప్పటికి రోడ్డుకి ఎడం పక్కన పాతకాలం నాటి సగం పడిపోయిన పెద్ద దూళ్ల సావిడి కనిపించింది. దాంట్లో ఎవ్వరూ లేరు. ఆ సావిడి అటూ ఇటూ పాకలు కూడా లేవు. సైకిల్ మీద ఎళ్ళిపోతున్న ఒక మనిషిని సాగి సూరిబాబురాజు గారి దూళ్ల సావిడి ఇదేనండి అడిగాడు చిన్నిబాబు. సైకిల్ దిగకుండానే అదే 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 అన్నాడు ఆ మనిషి. నెమ్మదిగా ఆ దూళ్ల సావిట్లోకి వెళ్తున్న చిన్నబాబు వెనకాలే నేను వెళ్ళాను. లోపలికొచ్చిన చిన్నబాబు దూరంగా ఒట్టి గడ్డి మోపు పడుంటే దానిమీద కూర్చున్నాడు. ఆణ్ణి చేర్చి నేను కూర్చున్నాను. బాగా రాత్రయింది. అలా చీకట్లోకే చూస్తా కూర్చున్న చిన్నబాబుకి దూరంగా లాంతరు కనిపించేటప్పటికి లేచి నిలబడ్డాడు. ఆడితో పాటు నేను నిలబడ్డాను. కాసేపటికి ఆ లాంతరు దగ్గరకొచ్చింది. చిలక పచ్చ చీర, కొండమల్లె పూలు పెట్టుకొచ్చిన ఆ ఆడమనిషి నా దగ్గరకొచ్చి బుగ్గగిల్లి పలకరించింది. ఆ మనిషి ఎవరంటే సీత నెరవగంత మీద అందమైన ఘాటున్న సీత, నాగభూషణం గారి సీత. తనని దత్తత ఇచ్చిన తల్లి ఒంట్లో బాగోలేదంటే చూడటానికొచ్చిందంట. ఇంకా రెండు వారాలుంటదంట ఇక్కడ. వాళ్ళిద్దరూ దూళ్ల సావిట్లోకి ఒక మూలకెళ్ళిపోయారు. సావిడి బయట దిమ్మ మీద చతికిలబడ్డ నాకేం అర్థం కావటం లేదు. ఆ బక్క నా కొడుకులో ఏముందని అంతగా ఇదైపోతుంది సీత? అసలేంటి ఆడిలో గొప్పతనం? అసలేం పాలుపోవటం లేదు నాకు. తెల్లవారుజామున తిరిగొస్తుంటే చిన్నబాబుగాడి చేతిలో కొన్ని రూపాయల నోట్లు పెట్టింది సీత. సీత రాంపురం వచ్చేసింది. మళ్ళీ మామూలే. రోజు చిన్నిబాబుగాడి సైకిల్ మీద హైస్కూల్ గ్రౌండ్కి వెళ్ళటం, కాసేపటికి సీత రావటం, వాళ్ళిద్దరూ అలా తోటల్లోకి వెళ్ళిపోవటము, నేను పిల్లి నాగన్నగాడి చెత్త స్టోరీ వినలేక చావటము, రోజులలా గడిచిపోతున్నాయి. ఆ సీత అంటే చాలా చిన్న చూపు ఏర్పడింది నాకు. మనిషి మీద ఏ మాత్రం మర్యాద లేకుండా పోయింది. మనము ఓసారి ట్రై చేస్తే నష్టమేంటి? ఎట్టి పరిస్థితుల్లోనూ కాదనదు ఆ మదపిచ్చిది అనేసుకున్నాను. ఒకరోజు చిన్నిబాబుగాడికి జ్వరం వచ్చింది. ఈ టైంలో మా బాగా వచ్చింది అనుకున్నాను. నాకు కబురంపి తనకి చెప్పిరారా అన్నాడు. రాత్రయ్యాక అక్కడికెళ్ళిన నేను సీతని చెరకుతోట లోపలికి తీసుకెళ్లి చిన్నబాబుగాడికి జ్వరం వచ్చిన విషయం చెప్పి, నా విషయం చెప్పటానికి కాసేపు నాంచి చివరికి చెప్పేశాను, నువ్వంటే నాకు ఇష్టమని. నవ్వింది సీత. చిన్నబాబుగాడుంటున్నాడని చెప్పలేకపోయాను. నువ్వంటే మొదట్నుంచి ఇష్టమే నాకు అంటా దగ్గరికెళ్ళి జబ్బ మీద చెయ్యేబోతుంటే మళ్ళీ నవ్వేసిన సీత కొంచెమాగు అని సైగ చేసి కాసేపయ్యాక నేనా చిన్నబాబు కోసం పడి చస్తున్నానని నన్ను లోకువగడుతున్నావు గదా అంది. మాట్లాడలేదు నేను. నేను చిన్నబాబులో ఏదో చూశాను, బోళ్ళంత ఇష్టపడ్డాను, అతని కోసం ఎగబడుతున్నాను. కేవలం చిన్నబాబు కోసమే పడి చస్తున్నాను. చిన్నబాబు కోసం ఇప్పుడు చచ్చిపోమంటే చచ్చిపోతాను. మహామహులొచ్చినా నాకు చిన్నబాబే గొప్ప. నాకే కాదు, ప్రతి ఆడదానికి జన్మలో ఒక మగాడే గొప్పగా అనతాడు. అతని కోసం నేనెలా తాపత్రయపడుతున్నానని నువ్వు నన్ను లోకువ గట్టడం చాలా తప్పు. నాకు సరిగ్గా మాట్లాడటం రావటం లేదులే గాని నా మాటల్లో చాలా లోతుంది. ఈ రాత్రి నిద్రపోయేటప్పుడు నేనన్న మాటలు ఒక్కసారి గుర్తు చేసుకుని బాగా ఆలోచిస్తే నీకు అర్థమవుద్ది అనేసెళ్ళిపోయింది సీత. ఆ రాత్రే కాదు, చాలా రాత్రుళ్ళు ఆలోచించినా నాకు చాలా అర్థమైపోయింది. నా ఆలోచనలో మార్పు వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడూ సీతని ఆ దృష్టితో చూడని నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను, చంద్రుడికి ఆ మచ్చ ఉండటం వల్లే అందమొచ్చింది, సీత నెరవగంత మీద ఆ ఘాటు వల్లే అందంగా ఉంది అని. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బోల్డన్ని కామెంట్లు పెట్టండి.